ఓం అగ్నిర్మూర్ధాదివః కకుత్పథి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజన్వతి. yogamanjaritv ప్రేక్షకులకు ఈ ఆగస్టు 26వ తేదీ ప్రత్యేకంగా kujadu వృషభ రాశిలో మృగశిర నక్షత్రం 2వ పాదంలో నుంచి మిథున రాశి మృగశిర నక్షత్రం 3వ పాదంలో ప్రవేశిస్తున్నాడు. అంటే వృషభ రాశి సంచారాన్ని ముగించుకొని మిథున రాశి సంచారం ప్రారంభిస్తున్నాడు kujadu ఈ వారంలో, ప్రత్యేకంగా 26వ తేదీ. ఇది ఒక రకంగా చెప్పాలంటే శ్రావణ మాసం కృష్ణపక్షమి అష్టమి సోమవారం నాడు కృతికా నక్షత్రం 4వ పాదంలో వృషభ రాశిలో చంద్రుడు సంచారం చేస్తుండగా kujadu మృగశిర నక్షత్రం 2వ పాదం వృషభ రాశి నుండి మిథున రాశిలోకి 3వ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజ ప్రవేశ సమయంలో చంద్రుడు ఇక్కడ మనకు కృతికా నక్షత్రం రోహిణి నక్షత్ర సంధిలో ఉన్నాడు. ఇది ప్రత్యేకత. ఈ మిథున kujadu సంచారం దాదాపుగా 40-45 రోజులు ఉంటుందండి. ఈ 45 రోజుల పైన ఇంకా దీంట్లో వక్రగతులు కూడా వస్తున్నాయి. అయితే ఈ కుజ సంచారాన్ని మనం గమనించినట్టయితే ఈ కుజ సంచార ఫలితాలు ఏ రాసుల వారికి, ఏ నక్షత్రాల వారికి ఎలా ఉండబోతున్నాయి, లేదా ఏ రాసుల వారు ఎలాంటి ప్రత్యేకతలు మనం తీసుకోవాలి అనేది కూడా మనం గమనించాలి. ఇక్కడ ఈ కుజుని యొక్క ట్రాన్సిట్ అంటే MARS TRANSIT IN GEMINI సోమవారం, అది అష్టమితో కూడిన సోమవారం రాత్రి అష్టమి మనకి 2:20 వరకు ఉంది. కృతికా నక్షత్రం కూడా మనకు పగలు 3:55 వరకు కృతికా నక్షత్రం ఉంది. కానీ కుజ ప్రవేశం 3:28, అంటే kujadu ప్రవేశించిన తదనంతరం కృతికా నక్షత్రం చివరి నుంచి రోహిణి నక్షత్రంలోకి చంద్ర సంచారం జరగబోతున్నది. అంటే ఇక్కడ వృషభ రాశిలోనే చంద్రుడు ఉన్నాడు, నక్షత్రమే కొద్ది మార్పులు వస్తున్నాయి. ఈ విధంగా kujadu మారుతున్న రోజు ఆ రోజు నిత్యరాశి చంద్రుడి రాశి వృషభ రాశి అయింది. సరే, మరి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి kujadu, మిథున రాశిలో ప్రవేశించేటువంటి kujadu 26వ తేదీ ఆగస్టు 2024 నుండి సెప్టెంబర్ 6, 2024 వరకు మృగశిర 2, 3, 4 పాదాల్లోనే ప్రయాణం చేస్తాడు. సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 29 సెప్టెంబర్ వరకు మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తాడు.
29 సెప్టెంబర్ నుంచి దాదాపుగా అక్టోబర్ 20 తేదీ వరకు పునర్వసు 3 పాదాలు మిథున రాశిలోనే సంచారం చేస్తాడు. అంటే మనకు కుజ సంచారం మిథున రాశిలో 26 ఆగస్ట్ నుంచి అక్టోబర్ 20 వరకు ఈ kujadu మిథున రాశిలో ఉంటున్నాడు. ఈ kujadu మిథున రాశిలో ఉంటున్నందుకు గాను, ఈ సంచారం చేస్తున్నందుకు గాను మరి ఎలాంటి ఫలితాలు ఎవరెవరికి ఎలా కలుగుతున్నాయంటే, మనకు ఇక్కడ విశేషంగా చెప్పాలంటే ఈ కుజ సంచారం మిథున రాశిలో నడుస్తున్నటువంటి కుజ సంచారం మూలకంగా వృషభ రాశికి ద్వితీయ స్థాన kujadu మామూలుగానే ఉంటాడు. కర్కాటక రాశికి 12వ స్థానం ప్రతికూలం, ధనుర్రాశికి 7వ స్థానం ప్రతికూలం అయినప్పటికీ kujadu ప్రవేశించిన సమయాన్ని బట్టి చంద్రుని యొక్క మూలకంగా kujadu స్వర్ణమూర్తిగా ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృషభ, కర్కాటక, ధనుర్రాశికి రావలసినటువంటి నెగటివ్ రిజల్ట్స్ ఏవే కానీ ప్రతికూలమైనటువంటి ఫలితాలు చాలా వరకు తగ్గి స్వర్ణమూర్తిగా శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు మనకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శుభుడు ఈ యొక్క మూడు రాసుల వారికి శుభుడుగానే చెప్పాలి. అలాగే మేషరాశికి మూడవ రాశి అనుకూలమైన ఫలితాలు, కన్యారాశికి 10వ స్థాన ఫలితాలు మధ్యస్థమైన ఫలితాలు, మకర రాశికి 6వ స్థాన ఫలితాలు అత్యంత అనుకూలమైన ఫలితాలు. కానీ kujadu ప్రవేశించిన సమయాన్ని బట్టి ఈ kujadu రజితమూర్తిగా మరీ మిక్కిలి చెడు ఫలితాలు కాకుండా, మరీ మిక్కిలి మంచి ఫలితాలు కాకుండా ఒక 75% ఈ మూడు రాసుల వారికి రజతమూర్తి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మేషం, కన్యా, మకర రాశికి రజతమూర్తిగా మనం వర్ణించవలసి ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి. వృశ్చిక రాశికి అష్టమ కుజుని ఫలితాలు అనుకూలం కాదు. సింహరాశికి లాభస్థాన కుజ ఫలితాలు అనుకూలమే. మీనరాశికి అర్ధాష్టమ కుజ ఫలితాలు ప్రతికూలమే అయినప్పటికీ మూర్తి నిర్ణయంలో ఆ kujadu ప్రవేశించినటువంటి సమయంలో చంద్రుని ఉన్నటువంటి స్థితిని బట్టి మూర్తి నిర్ణయంలో వృశ్చిక, సింహ, మీనరాశులకు తామ్రమూర్తిగా ఒక 50% వరకు అనుకూలమైన ఫలితాలు, దుష్ఫలితాలను తగ్గించి 50 ఫలితాలు మంచిగానే ఇస్తున్నాడు అని చెప్పాలి. ఇకపోతే మిథున రాశికి జన్మకుజుడు అనుకూలం కాదు, తులారాశికి భాగ్యకుజుడు అనుకూలం కాదు, కుంభరాశికి పంచమ kujadu అనుకూలం కాదు. అట్లా అనుకూలం కాదు. ఇట్లా లోహమూర్తిగా కూడా, అంటే ఈ మూర్తి నిర్ణయంలో ఇతను లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మిథున, తుల, కుంభరాశుల వారికి లోహమూర్తిగా ఫలితాలను, అంటే మరీ చెడు కాకున్నా మరీ మంచి కాకున్నా లోహమూర్తి ఫలితాలు కొద్దిగా కష్టతరంగా ఉంటున్నాయి. కాబట్టి ఈ కుజ సంచారంలో అత్యంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను కానీ జాగ్రత్తలు వ్యవహరించవలసినటువంటి వాళ్ళు కానీ మిథున, తుల, కుంభరాశుల వారు లోహమూర్తిగా ఉంది కాబట్టి వీళ్ళు అందరూ చేసుకోవాలి. కానీ ముఖ్యంగా వీళ్ళు ప్రత్యేకంగా చేసుకోవాలి. ఈ విధమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషరాశికి ప్రత్యేకంగా రాహువేధ కూడా కలుగుతున్నది. మేషరాశి వారికి ఈ రాహువేధ కూడా కుజుడికి అంత అనుకూలం కాదు. కాబట్టి తప్పకుండా ఈ రాహువేధ సంబంధించినటువంటి పూజలు కూడా చేసుకోవాలి. ధనుర్రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటున్నప్పటికీ కూడా సెప్టెంబర్ 15వ తేదీ వరకు రవి వేధ కలగడం వల్ల కొద్దిగా ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు, ఉద్రిక్త లక్షణాలు, ఆవేశాలు దీంతో కూడినటువంటివి ఉంది. కాబట్టి ధనుర్రాశి వారికి వీరు కూడా కొంత కొంత ఉపచారం చేసుకోవాలి. ఈ విధంగా ఈ కుజ సంచార ఫలితాలను మనం చెప్పవలసి ఉంటుంది. నక్షత్రపరంగా చూసినట్టయితే ప్రస్తుతంలో ఆరుద్ర నక్షత్రంలో ఎలాంటి వ్యవహారాలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆరుద్ర నక్షత్రం మీద కుజుని యొక్క ప్రత్యేక దృష్టి ఉంది కావున ఆరుద్ర నక్షత్రం రోజు ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కానీ, ఏదైనా డాక్యుమెంట్ సైనింగ్లు కానీ, ప్రత్యేక నిర్ణయాలు కానీ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే నక్షత్రపరంగా అనురాధ, పుష్యమి, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కొంతవరకు ఉపశమనం కోసానికి మరి కుజ సంబంధమైన ప్రీతి కొరకు కొన్ని ఉపచారాలు, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద అన్ని రాసుల వారికి, అన్ని నక్షత్రాల వారికి ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ యొక్క కుజ స్తోత్రాన్ని తప్పకుండా రోజుకు 7 సార్లు కానీ, 18 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ చదువుకోండి, బాగా ఉంటుంది. అలాగే కుజుని యొక్క ప్రీత్యర్థం మీరు శివాలయాలు, హనుమదాలయాలు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు తరచుగా మీరు సందర్శనం చేసుకోండి. అలాగే ప్రతిరోజు రాగి పాత్రలో నీరు పెట్టుకొని రాత్రిపూట పడుకునేటప్పుడు రాగి పాత్రలో నీళ్లు పోసుకొని పొద్దున్నే ఆ నీళ్లు కూడా తాగండి. దీనివల్ల కూడా కుజదోషాలు మీకు దూరం అయిపోయే అవకాశాలు ఉన్నాయి. 7 మంగళవారాలు ఖచ్చితంగా మీ పై చెప్పినటువంటి దేవాలయాలు కానీ, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు కానీ ప్రత్యేకంగా సందర్శనం చేసుకోండి. అలాగే నాగదేవతను కూడా సందర్శనం చేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆలయంలో 5-10 నిమిషాలు కూర్చొని మీరు మెడిటేషన్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ దగ్గర త్రిముఖి రుద్రాక్ష ఉంటే ధరించండి. లేదా దానికోసానికి మీరు ప్రత్యేకంగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ఉంటేనే పెట్టుకోండి త్రిముఖి రుద్రాక్ష. అలాగే పగడం ఉంగరం కూడా పెట్టుకోండి, పగడం మాల కూడా వేసుకోండి. ఆడవాళ్ళు ప్రత్యేకంగా పగడంతో కూడినటువంటి మాల కానీ పగడం ఉంగరం కానీ కూడా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందులో ముఖ్యంగా ఈ మిథున తుల కుంభరాశుల వాళ్ళు ప్రత్యేకంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం, దీన్ని కుజగాయత్రి అంటారు. ఈ కుజగాయత్రి మంత్రాన్ని అయినంత వరకు ఉదయం కానీ సాయంత్రం కానీ 7 పర్యాయాలు తప్పకుండా చదువుకోండి, లేదా 10 పర్యాయాలు చదువుకోండి. ప్రతినిత్యం కూడా చేసుకోండి, బాగా ఉంటుంది. కుజ ప్రీత్యర్థానికి మీరు అప్పుడప్పుడు హ్యాండిక్యాప్స్ వాళ్ళకు కానీ, లేదా అవసరం అనుకుంటే మీరు ఆరోగ్యవంతులైతే రక్తదానాలు కానీ ఇలాంటివి కూడా చేయవచ్చు. ఇది అందరికీ సజెషన్ కాదు, మీ మీ దాన్ని బట్టి చేయవచ్చు. ప్రతినిత్యం కాకుండా ఎప్పుడైనా ప్రత్యేకంగా మంగళవారం నాడు ఎర్ర పువ్వులతో, మందార పువ్వులతో, గన్నేరు పువ్వులతో ప్రత్యేకంగా ఏ దేవుడినైనా, ఆఖరి గణపతిని కూడా మీరు ప్రార్థించుకోవాలి. సుబ్రహ్మణ్యం లేని సమయంలో గణపతి లేదా శివాలయం, హనుమదాలయం, ఏ దేవాలయమైనా ఏ దేవుడైనా ఒకటే కాబట్టి ప్రత్యేకించి మీరు ప్రార్థనతో చేసుకున్నట్టయితే ఈ మిథున రాశిలో కుజ సంచారంలో ఉన్నటువంటి తీవ్రతలు, శుభాశుభాలు ఎలా ఉన్న తీవ్రతలు కొంత తగ్గి ఆరోగ్యాలు నిలబడుకోవడానికి, ప్రమాదాలు నుంచి దూరం కావడానికి ఇలాంటి కొంత మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే కొంత ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది యోగమంజరి ద్వారా నాకు తెలిసినటువంటి సలహాలు మీకు తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.